అదే ఇక్కడ అయ్యగారు
హలో
అయ్యగారు అంటే అవే వరం కాబట్టి
హలో. ఇట్టి కాలములు సంపూర్ణమైనందున ఇట్టి సందర్భానికి సంభవం బలము తోడ సంభవింపజేసిన దేవునికి నా వందనములు. సమయం ఇచ్చిన దైవజనులకి నా ప్రణామాలు. చేరికూడి వచ్చిన సభకు నమస్కారం. అయితే ఒకళ్ళేమో 8ంటికి మొదలు పెట్టమంటుంటే, ఇంకొకలేమో 8:30కి మొదలు పెట్టమంటుంటే, ఇంకొకలేమో 8:15 మొదలు పెట్టమంటుంటే, అందుకే నేను 8:15 మొదలేస్తే అందరూ ఓపికగా వినుర్రి.
8 గంటలకు 8 గంటలకే మొదలు
అయితే 8 గంటలకు మొదలు పెట్టాం అనుకుందాం. మన మొత్తం ఇల్లు ఒకటే కదా, 8కి. నేనైతే ఇక్కడ వాక్య పరిచర్య చేయ నిమిత్తము నా పాలెమును నా గుడారమును విడిచిపెట్టి ఇటు దైవగడ్డ మీదకి ఏతించి తిని, ఏలైనగా హేతువు చేత నేను బయటకు వచ్చి తిని.
కొంచెం కిందకి పెట్టు మాట
అయితే ఈ దినంగా ఏర్పాటు చేయబడిన పాఠ్యాంశం ఏంటంటే ఎస్తేరు యొక్క ప్రార్థన. ప్రతి ఒక్క రోజు ఎవరో ఒకరు ప్రార్థన చేయబడుతున్నది బైబిల్ నుంచి. అయితే ఈ దినం ఎస్తేరు యొక్క ప్రార్థన చేయబడింది. ఇటు దినంగా ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగము ఎవరైనా చదవగా విందుము. ఎవరన్నా ఒకరు వచ్చి చదవండి ఇవాళ పాఠ్యభాగం 4వ అధ్యాయం ఎస్తేరు గ్రంథం 1 నుంచి.
పై కొంచెం కిందకు పెట్టండి, రీసౌండ్ వస్తుంది, మాట అర్థం కావట్లేదు,
మైక్ అంట కింద.
వాయిస్ రీసౌండ్ వచ్చి అర్థం కావట్లేదు, డిస్టర్బెన్స్. మైక్ అక్కడే ఉంది.
ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 1 నుంచి పర్యంతం 16 వచనాలు.
16, 16, 416.
రెండు ఒకే వచనాలు.
ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి వందనాలండి. అట్లాగే అయ్యగారికి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ఈ దినముగా ఏర్పాటు చేయబడిన బైబిల్ పాఠ్యభాగము ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము
4వ అధ్యాయం 1 నుంచి 16 వచనములు.
1 నుంచి
1 నుంచి 16 వచనములు.
416 పేజీ నెంబర్.
పేజ్ నెంబర్ 416 అండి. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 16 వచనములు. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము ఎదుటకు వచ్చెను. గోనె పట్టుకొని వాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానంకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడియుండిరి. ఎస్తేరు యొక్క పనికత్తెలను ఆమె దగ్గరనున్న షండులు వచ్చి జరిగిన దాని ఆమెకు తెలియజేయగా రాణి గొప్ప మనోవిచారం కలదై మొర్దెకై కట్టుకుని ఉన్న గోనెపట్టను తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములు పంపెను గాని అతడు వాటిని తీసుకొనలేదు. అప్పుడు ఎస్తేరు తన్ను కనిపెట్టి ఉండుటకు రాజు నియమించిన షండులలో హతాకు అని ఒకని పిలిచి అది ఏమి అయినది, ఎందుకైనది తెలుసుకొనుటకు మొర్దెకై యొద్దకు వెళ్ళుమని ఆజ్ఞనిచ్చెను. హతాకు రాజు గుమ్మము ఎదుటనున్న పట్టణపు వీధిలో నుండి మొర్దెకై యొద్దకు పోగా మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నాశనం చేయుటకు గాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు తూచి ఇచ్చేదనని చెప్పిన సొమ్ము మొత్తము ఇంతయనియును అతనికి తెలిపి వారిని సంహరించుటకై షూషన్లో ఇయ్యబడిన ఆజ్ఞ ప్రతిని ఎస్తేరునకు చూపి తెలుపుమనియు ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపం చేయుటకై అతని యొద్దకు పోవలెనని చెప్పుమనియు దానిని అతనికి ఇచ్చెను. హతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పెను. అంతట ఎస్తేరు మొర్దెకైతో చెప్పుమని హతాకునకు సెలవిచ్చినదేమనగా, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమున ప్రవేశించిన ఎడల బ్రతుకున్నట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులందరికీ అతని సంస్థానములలో నున్న జనులకందరికీ తెలిసే ఉన్నది. నేటికి 30 దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని చెప్పుమనెను. వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలుపగా మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి, రాజనగరులో ఉన్నంత మాత్రం చేత యూదులందరికంటే నీవు తప్పించుకొందువని నీ మనసులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమీ మాటలాడక మౌనముగా నున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పుమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తంగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించదనను. ఇంతటితో ఈ వాక్య భాగం సమాప్తం.
దేవుడి పాఠభాగం దీవించును గాక. అయితే దీన్ని ఎలా చెప్పవాలి అని నేను తలంచుకుంటున్న ప్రార్థన చేసిన పిమ్మట ఇలాగ చెప్పవాలని ఆలోచన వచ్చుండే. ఏమనగా 4వ అధ్యాయం అంటే ఈ 4వ అధ్యాయం ఒకటే చెప్తే అంత సమయం రాకపోతుండే, కానీ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పేసేయచ్చు. ఎందుకంటే చిన్న గ్రంథమే, చెప్పిన కొలది చెప్పచ్చు, ఇయ్యబడిన కొలది. కానీ దీన్నే స్టార్టింగ్ నుంచి చెప్పాను, మొదటి అధ్యాయం నుంచి. దీనిలో ఫాస్టింగ్, ఉపవాసం అనే టాపిక్ని కొంచెం ఎక్కువ ఎలాబరేట్ చేసి కొంచెం ఎక్కువ చేసి చెప్పాను. మధ్య మధ్యలో ఏంటంటే తెలుగు పదాలు గుర్తు రాకపోతున్నాయి, ఇంగ్లీష్ పదాలు కూడా గుర్తుకు రావు. అలాగని ఎవరన్నా గుర్తు చేయరు ఆ సమయానికి జ్ఞానం అందించబడిన వాళ్ళు. మైక్స్ ఉన్నాయి కదా, 2 3. అయితే ఎస్తేరు గ్రంథము మొదటి నుంచి చూస్తున్నట్టయితే ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ వర్స్ ఎవరైనా చదవండి.
అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. ఆ కాలమందు రాజైన అహష్వేరోషు షూషను కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా
చదవండి. సరే, అహష్వేరోషు దినములలో జరిగిన చర్యలు వివరము. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానములు అహష్వేరోషు ఏలెను. ఆ కాలమందు రాజైన అహష్వేరోషు షూషను కోటలో నుండి రాజ్యపరిపాలన చేయుచుండగా.
షూషను కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా
అంటే ఇక్కడ హిందూ దేశం అని లిఖించబడింది కదా, హిందూ దేశం అంటే మరొకటి ఏదో కాదు, మన భారతదేశమే. మన భారతదేశం అంటే అటు కొనలు మొదలుకొని అక్కడ ఇప్పుడు గుజరాత్, రాజస్థాన్ ఏవైతే ఉన్నాయో ఈ కూషు అనే దేశం కూడా అక్కడ మొదలుకొని ఇథియోపియా దాకా ఉంటుంది.
కూషు
ఇథియోపియా ఎక్కడ ఉండిద్ది అంటే ఎక్కడైతే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటారో ఆ ఎర్ర సముద్రపు దక్షిణపు కొనన ఇథియోపియా ఉంటుంది. అంటే పర్షియా రాజ్యం అనేది ఇప్పుడు కోరేషు దినముల నుంచి మొదలైంది. అండ్ పర్షియా రాజ్యం చిన్నదేమి కాదు, చాలా పెద్దది. కోరేషు దినము నుంచి కోరేషు కుమారుడు దారేషు, దారేషు నుంచి దారేషు కుమారుడు కోరేషు, దారేషు, ఇంకా దారేషు కుమారుడు ఎవడంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈయన అహష్వేరోషు.
అహష్వేరోషు.
ఈయన్ని ఇంగ్లీష్లో జర్జీస్ అంటారు, లేదంటే అర్ధ జర్జీస్ అంటారు. తర్వాత ఇది మొత్తం నేను వరుసగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, ఎందుకంటే ఒక క్రమంలోనే ఇవ్వబడుతుంది కదా, నాకు కన్ఫ్యూజన్ లేకపోతుండే. అలాగా ఇప్పుడు అహష్వేరోషు రాజ్య పరిపాలన చేస్తున్న టైం అన్నమాట ఇది. ఆ టైంలో ఆయన ఏంటంటే అది చాలా పర్షియన్ ఎంపైర్, ఇప్పుడు పారసీక దేశం అనేది చాలా పెద్ద దేశం కాబట్టి అతను ఏంటంటే ఆ రాజు తన యొక్క ఆ రాజు ఏంటంటే తన యొక్క ఏమంటారు, తన రాజ్య యొక్క గొప్పతనాన్ని, తన రాజు యొక్క ప్రతిష్టని, అంటే ఇంకా తన రాజ్యంలో కలిగినటువంటి కొంచెం ఏమంటారు స్టేటస్ కింద చెప్పుకోవాలనుకున్నాడు. ఇప్పుడు చాలా మంది ఎలాగైతే తమ యొక్క స్టేటస్ని ఎలా వ్యక్తపరుచుకుంటారు, ఎలాగా వాట్సాప్ స్టేటస్లోనూ అలాగా ఈయన ఏంటంటే ఆ చుట్టూ ఉన్న దేశపుగా ఉన్న డిప్లొమాట్స్ ఎవరైతే ఇప్పుడు కొంచెం గనులు ప్రధానులు ఉంటారో వాళ్ళని పిలిచి తను ఏంటంటే ఇంకా తన రాజ్యపు గొప్పతనాన్ని చాటించుకుంటూ ఉంటున్నాడు అనమాట. అలాగే ఆయన చాలా రోజులు 180 దినములు కనపరిచిందంట. 180 దినములు బాగా గట్టిగా ఈ యొక్క రాజ్యముల గురించిన ఈ యొక్క పర్యాంతాన్ని, వృత్తాంతాన్ని అతను స్టేటస్ కింద చెప్పుకుంటా ఉన్నాడు. అలాగే 180 డేస్ అయిపోయిన తర్వాత 7 రోజులు విందు మనకందరికీ తెలిసిన విధంగానే విందు ఏర్పాటు చేశారు. ఆ విందులో ఏంటంటే రాణి అయిన వష్టి ఇక్కడ మెయిన్ రోల్ పోషిస్తుంది అనమాట. ఆ విందు ఏర్పాటు చేసిన ఏముంటది, సాధారణంగా విందులో సాధారణంగా మద్యం ఉంటుంది, ఇంకా ఏమంటారు ద్రవ్యం ఉంటుంది, ద్రవ్యము అటు ఇటు మార్చుకుంటూ ఉంటారు, ఇంకా ఏమంటారు దాన్ని ఏమంటారు జగడంలో ఆడుతూ ఉంటారు, ఇంకా విందు అంటే ఇంకా భోజన పదార్థాలు అన్నీ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే రాజు మత్తులో మునిగి ఆ టైంకి ఏంటంటే తన గొప్పతనాన్ని, తన యొక్క ఏమంటారు ఒక రకంగా జీవపు డంబం అని చెప్పుకోవచ్చు. జీవపు డంబాన్ని బట్టి ఆయన ఏంటంటే వష్టి తన
వష్టి యొక్క సౌందర్యమును కనపరచ
రాణి యొక్క సౌందర్యం కూడా కనపరచడానికి తన వష్టిని ఏమంటారు పిలవనంపిస్తారనమాట ఏడుగురు నపుంసకులతో. వాళ్ళు రాణి యొక్క వష్టి దగ్గరికి వెళ్తే ఆమె ఏంటంటే నిరాకరిస్తుంది. ఇక్కడ ఆమె ఎందుకు నిరాకరిస్తుంది అంటే దేవుడు ఆమె మనసును కఠినపరిచింది కనుక నిరాకరించింది అనుకోవచ్చు. ఇంకా వష్టి నిరాకరించిన తర్వాత ఏమిటంటే ఆ రాజు ఏంటంటే జ్ఞానులతో సమావేశం అవుతారు అనమాట. అప్పటికి అక్కడ డిప్లొమాట్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఏమి చేయ తగును అని వాళ్ళతో అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్తారంటే, ఆ ఏడుగురు ప్రధానులు ఎవరనగా కర్షేన, షెతారు, అద్మాత, తర్షీషు, మెరేను, మెర్సేన, మెమోఖాను అని ప్రధానులు ఉంటారు. వీళ్ళతో సమావేశమయ్యి రాజు ఏం చేయాలని అడుగుతారు వాళ్ళని. అప్పుడు వాళ్ళు ఏమని సమాధానం చెప్తారు, ఇప్పుడు కనుక దీన్ని చూసి చూడనట్టు పోనిస్తే మన దేశంలో ఉన్న స్త్రీలందరూ పురుషుల మీద ఆధిపత్యం చలాయిస్తారు. అప్పుడు ఏంటంటే ఏమంటారు, ఇప్పుడు దైవలేఖనాల ప్రకారం అయితే స్త్రీ పురుషునికి లోబడి ఉండవలయును, ఎందుకంటే అది లేఖనము కాబట్టి. ఇది కనుక కాంప్రమైజ్ అయిందనుకోండి, ఇది కనుక వ్యతిరేకంగా జరిగిందనుకోండి, స్త్రీల ఆధిపత్య పోరు ఎక్కువైద్ది, కాగా పురుషుల ఆధిపత్య పోరు తక్కువ అవ్వచ్చు, లేదంటే ఇరువురికి మధ్య గొడవలు రేగొచ్చు. కాబట్టి జ్ఞానులు ఏమని చెప్పారంటే దీనికి మనం వష్టికి బదులుగా ఎవరైనా రాణిగా చేయాలని అనుకుంటారు. ఇది ఒకటో అధ్యాయం పర్యాంతం ఇలా ఉంటుంది. వేరే స్త్రీని గూర్చిన తాకీదులు పంపిస్తారనమాట. రెండో అధ్యాయం చూసుకున్నట్లయితే, రెండో అధ్యాయం రెండో వచనం చూసుకున్నట్లయితే,
యవ్వనునకు రాజు పరిచారకులు ఇట్లనిరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెదుకనగుము.
చాలండి. అందమైన కన్యకను రాజు కొరకు వెతుకుదము. రాజు కొరకు ఏంటంటే రాణి కొత్త
సౌందర్యం.
రాజు పరిచారకులు ఏంటంటే ఒక సౌందర్యవతి అయిన రాణి కావాలి. అంటే ఒక పెద్ద దేశం, అంటే తూర్పు నుంచి పడమటి దిక్కు నడిమికి ఈ మధ్యధరా దేశం మొత్తం ఆక్రమించిన పర్షియా దేశం చిన్నది కాదు. కాబట్టి దానికి రాణికి అవ్వాలంటే చాలా క్వాలిటీస్ కావాలి. తనకి చాలా ఏమంటారు క్వాలిటీస్ కావాలి. కాబట్టి తను ఏంటంటే ఇంకా రాణి కోసం వెతకమని ఇంకా పరిచారకులకు ఆజ్ఞాపిస్తారు అనమాట రాజు. తర్వాత ఆ రాణి వెతికిన తర్వాత కూడా రాణి యాదృచ్ఛికంగా ఎస్తేరే అవుతారు. రాణి వెతికిన తర్వాత రాణి కొరకు శుద్ధీకరణ ఆచారం అనేది వాళ్ళకు ఉంది. సంవత్సరం పాటు 6 నెలల పాటు ఏమో గోపరస తైలముతో రాణిని శుద్ధీకరిస్తారు. 6 నెలలు సుగంధ వర్ధన తైలంతో రాణిని శుద్ధీకరిస్తారు. ఎవరైతే ఇప్పుడు ఇక్కడ మనకి మెయిన్ పాయింట్ మెయిన్ ఎవరంటే, మెయిన్ రోల్ ఎవరంటే ఎస్తేరు అనమాట. ఎస్తేరు అన్న పదానికి అర్థం ఏంటంటే నక్షత్రం.
నక్షత్రం.
నక్షత్రం. ఎస్తేరుకు మరొక పేరు, అసలైన పేరు ఏదైతే ఉందో అదేంటంటే హదస్సా అంట. హదస్సా. అయితే ఎస్తేరుకు పేరు అర్థం నక్షత్రం వస్తుంది కాబట్టి ఎస్తేరుకు తండ్రి పేరు ఎవరైనా చెప్తారా?
మొర్దెకై.
ఆహా, ఈ తండ్రి కాదు, పిన తండ్రి కాదు, అసలు తండ్రి పేరు ఇక్కడే ఉంటది. ఎస్తేరు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఏమవుతుందంటే తన పిన తండ్రి అయిన మొర్దెకై ఆమెని అడాప్ట్ చేసుకుంటాడు అనమాట. అంటే మొర్దెకై ఆమెని కూతురుగా స్వీకరిస్తాడు. మొర్దెకై ఆమె కూతురుగా స్వీకరించిన తర్వాత ఏమవుతుందంటే కొద్ది రోజులు అలా గడిచిన తర్వాత ఈ యొక్క రాణి కోసం వెతుకుతున్నారని తెలిసి మొర్దెకై ఏం చేస్తాడంటే నీ జాతిని కానీ నీ యొక్క డీటెయిల్స్, నీ యొక్క వివరాలే కానీ నువ్వు చెప్పకుండా ఆ యొక్క బ్యాంకెట్లో పాల్గొని చెప్తాడు. అంటే ఇప్పుడు పూర్వపు కాలంలో ఎలా ఉండేదంటే ఒక రాణి కోసం వెతకాలంటే అది కూడా ఒక పండగలా జరిగేది. అంటే రాణి కోసం వెతకాలంటే రాణులు ఇప్పుడు చాలా మందిని ఎన్నుకుంటారనమాట. అంటే ఈ గోత్రం నుంచి ఈ గోత్రం నుంచి వీళ్ళు, లేదంటే అక్కడి నుంచి వీళ్ళని కొంతమందిని ఎన్నుకుంటారు. ఆ ఎన్నుకున్న వారిలోనే రాజు ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ సెలక్షన్ అనేది ఈ యొక్క మొర్దెకైకి తెలిసి ఎస్తేరుని తీసుకొస్తాడు. అయితే రాజాజ్ఞయు ఈ 2వ అధ్యాయం 8వ వచనం చదువుకుంటే, రాజాజ్ఞయు అతని నిర్ణయమున ప్రచురము చేయుడు.
అతని నిర్ణయము ప్రచురము చేయబడి కన్యకలు అనేకులు షూషను హేగే వశమునకు అప్పగింపబడగా ఎస్తేరును రాజు యొక్క నగరము
కన్యకల అనేకలు షూషను కోటను పోగు చేయబడి హేగై వశమునకు అప్పగింపబడగా ఎస్తేరును రాజు యొక్క నగరునకు తేబడి స్త్రీలను కాయు హేగే వశమునకు అప్పగింపబడెను.
హేగే వశమునకు
ఈ ఆడపిల్లల్ని పోగేసే పని హేగే అనే నపుంసకునికి అప్పగించబడినది. కాబట్టి ఇది తెలుసుకున్న మొర్దెకై హేగే వద్దకు ఎస్తేరుని అప్పగించాడు. కాబట్టి ఇక్కడ రాసినది ఏంటంటే ఎస్తేరుకు కూడా ఏడుగురు ఆడపిల్లలు, అంటే చెలికత్తెలు అనొచ్చు వీళ్ళని. వీళ్ళు ఏంటంటే ఇంకా తను ఒకవేళ ఎవరో ఒకరు ఎన్నుకోనబడతారు కదా యాదృచ్ఛికంగా రాణిగా, ఆ ఎన్నిక జరిగేదాకా ఈమె ఏంటంటే ఆమె పరిచారం అంతా చేస్తూ ఉంటారు. ఆమె పరివారం అనమాట. వీళ్ళందరూ ఆమె పరిచారం చేస్తూ ఉంటారు. ఆమెకి ఏమేమి కావాలన్నా భోజన పదార్థం నుంచి ఆమె సుగంధ ద్రవ్యాల వరకు. అంటే ఒక విధంగా ఇప్పుడు ఇదంతా బ్యూటీ పార్లర్, బ్యూటీషియన్స్ కింద తీసుకోవచ్చు. వీళ్ళందరూ ఏంటంటే బ్యూటీ పార్లర్స్ లో పనిచేసే వాళ్ళు అనమాట. మనం ప్రస్తుత కాలమాన పరిస్థితులు బట్టి చెప్పుకోవాలనుకుంటే. తర్వాత ఒక రాణికి అంటే ఒక రాణికి ఎలిజిబిలిటీ రావాలంటే ఈ పర్షియా దేశంలో ఇన్ని ఆచారాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఇంకో పాయింట్ కూడా గమనించుకోవచ్చు. ఏంటంటే ఈ బ్యూటీ పార్లర్స్ ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి కాదు, ఎప్పటి నుంచో వచ్చినవి, అయ్యే కొత్తగా మళ్ళీ ఇప్పుడు మనం ఫాలో అవుతున్నాం. అలాగే ఈ రెండో అధ్యాయం పర్యంతం కూడా అయిపోద్ది. కాకపోతే ఇక్కడ ఒక మెయిన్ ఏంటంటే ఆ యొక్క పండుగ ఎప్పుడైతే ఎన్నుకొనబడిన పండగ, ఎప్పుడైతే ఎస్తేరు రాణిగా ఎత్తబడుతుందో ఆ పండగలో ఏంటంటే రాణి అంటే యాదృచ్ఛికంగా తనకు ఒక అలంకరణ కావాలి కదా. ఆ అలంకరణలో చాలామంది ఏంటంటే నాకు తెలిసి ఇక్కడ రాయబడినట్టు రెండో అధ్యాయం నేనే చదువుతాను. రెండో అధ్యాయం 15 చివరి పర్యంతం చదివినట్లయితే, స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము గాక ఆమె మరి ఏమీ కోరలేదు. ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఇక్కడ మనం ఎస్తేరు యొక్క దీన స్వభావం గురించి చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు అంతమందిలో ఇప్పుడు చాలామంది ఉండే ఉంటారు కదా, ప్రాబబ్లీ ఉండే ఉంటారు. అంతమందిలో ఎస్తేరు ఏంటంటే తన యొక్క యజమాని, ఆ సమయంలో హేగే తన యొక్క యజమాని అలంకరించిన అలంకారం కాక ఆమె ఏమీ చేయలేదు. అంటే ఒకవేళ ఇలా జరిగి ఉండొచ్చు, హేగే గారు వచ్చి ఎస్తేర్ని ఏమి కోరుకుంటావు, నిన్ను ఎలా అలంకరించాలని అడిగి ఉండవచ్చు. ఎస్తేర్ ఏమో నాకేమీ తెలుసు, నాకేమీ తెలియను అని ఉండొచ్చు. కాగా ఏంటంటే ఇంక ఇప్పుడు బ్యూటీషియన్ కోర్సులో వాళ్ళే కదా, ఇప్పుడు వాళ్ళే ప్రొఫెషనల్స్ అని ఎంచుకోవచ్చు. అంటే చాలా బాగా చేసేవాళ్ళు. అలా కాకుండా ఇంకెవరికి తెలుసుదని ఆమె ఇక్కడ ఆమె తగ్గించుకొని, నువ్వు ఏర్పరిచిన అలంకారం కాక నేను ఏది చేసుకోను అంది. ఇక్కడ తన దయ, తన దీన స్వభావం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇదొక పాయింట్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడో అధ్యాయంకి వస్తే ఇక్కడ మనం హామాను చూడొచ్చు అనమాట. ఇక్కడ అధ్యాయాలు అధ్యాయాలు నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఎస్తేరు గ్రంథంలో ఒక ప్రాముఖ్యత ఉంది. ఏంటంటే 1 నుంచి 10 అధ్యాయాల వరకు ఏమైతే ఉన్నాయో 1, 2 అధ్యాయాల్లో జరిగినది 9, 10 అధ్యాయాల్లో దానికి ఆపోజిట్గా, అంటే ఆపోజిట్గా వ్యతిరేకంగా ఈ హామాను రాజుకి ఎస్తేరు, హామాను రాజు వష్తికి వ్యతిరేకంగా, వ్యతిరేకంగా అంటే వ్యతిరేకంగానే కొంచెం వష్తికి వ్యతిరేకంగా ఎస్తేరు మొర్దెకైకి జరుగుతాయి అన్నమాట. దీన్ని కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అలాగే మూడో అధ్యాయమున ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మోదాతా కుమారుడును అగాగీయుడైన హామానును ఘనపరిచి వానిని హెచ్చించి వాని పీఠమును తన దగ్గర ఉన్న అధిపతుల కంటే ఎత్తుగా నుంచెను. ఇక్కడ హమ్మోదాత కుమారుడు అగాగీయుడు అంటే సమూయేలు 15వ అధ్యాయం, అంటే ఒకటవ సమూయేలు ఎవరు చూడదురండి. సమూయేలు 15వ అధ్యాయం బట్టి ఇప్పుడు అగాగీయుడు అంటే ఎవరో కాదు, వీళ్ళు కానానీయుల నుంచి వచ్చిన వాళ్ళంట. వీళ్ళకి మారుపేరుగా అగాగీయుడు నేను ఒక చరిత్ర పుస్తకంలో చదివితిని. తర్వాత ఈ హామాన్ ఏంటంటే వీళ్ళకి విలన్ అనమాట. ఈ ఒక రోల్ ప్లేలో ఎస్తేరు క్వీన్ అయితే హామాన్ ఏంటంటే విలన్ అనమాట. మొర్దెకై ఏంటంటే ఇంకా ఎస్తేర్కి తండ్రి, ఫాదర్ అని చెప్పుకోవచ్చు. తర్వాత అలాగే మూడో అధ్యాయం అలా చదువుకుంటా వస్తే మూడో అధ్యాయం పర్యంతం ఏముంటుందంటే రాజైన అహష్వేరోషు 7వ వచనం, రాజైన అహష్వేరోషు యొక్క ఏలుబడి యందు 12వ సంవత్సరమున నీసాను మాసమున అనగా ప్రథమ మాసమున వారు హామాను ఎదుట పూరు అనగా చీటీని దినమున వరకు నెల నెలకును ఆదారు అను 12 నెలల వరకు వేయిచూ వచ్చిరి. ఇక్కడ పూరు అంటే ఇక్కడ దీన్ని బట్టి పూరీం అనే పండగ వస్తుంది అనమాట. ఆ పండగ ఎప్పుడో కాదు, ఈ నెలలోనే 9వ తారీఖున చేసుకున్నారు యూదులు. ఆ రోజు మనకి ఏంటంటే యాదృచ్ఛికంగా కోటేశ్వరరావు గారు గారెలు అవి తెచ్చారు. ఏడో రోజు అంటారు, మొన్న కోటేశ్వరరావు గారు గారెలు తెచ్చారు కదా.